మోంథా తుఫాను ఏపీ తీరం వైపు దూసుకొస్తోంది. పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఈ హెచ్చరికలను తుఫాను తీవ్రతను బట్టి ఒకటి నుండి పదకొండు నెంబర్లలో చెబుతుంటారు. ఒకటి, రెండు నెంబర్ హెచ్చరికలను ఓడరేవుకు తుఫాను నాలుగు వందల నుండి ఏడు వందల యాభై నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్నప్పుడు ప్రకటిస్తారు. దీనివల్ల వెంటనే ప్రభావం ఉండదు. మూడు లేదా నాలుగు నెంబర్ హెచ్చరికలను తుఫాను నూట యాభై నుండి నాలుగు వందల నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్నప్పుడు ఈ ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తారు. తుఫాను యాభై నుండి నూట యాభై నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్నప్పుడు ఐదు లేదా ఆరవ నెంబర్ ప్రమాద సూచికలు పరిగణిస్తారు. గాలులు, అలలు పోర్టు పరిసర ప్రాంతాల్లో ప్రభావితం చూపుతాయని అర్థం. ఎనిమిది నుండి పది అత్యంత ప్రమాదకర సూచికలు. తుపాను నేరుగా పోర్టును లేదా సమీప తీరం వైపు దాడి చేస్తుందని అర్థం. ఇక పదకొండువ నెంబర్ సూచిక వచ్చిందంటే పోర్టు దగ్గరలోనే తుపాను తీవ్ర గాలి ఏర్పడుతుందని అర్థం. సమాచార వ్యవస్థ దెబ్బతింటుంది. స్వీయ జాగ్రత్తలు అవసరమని చెబుతుంది.